నెల రోజుల్లో ఆటో నగర అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేస్తామని pattipati pullarao అన్నారు. టీడీపీ హయాంలోనే ఇక్కడ ఆటో నగర్కు శంకుస్థాపన చేసి లబ్ధిదారులను కూడా ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. palnadu జిల్లా చిలకలూరిపేట మండలం పోతవరం గ్రామంలో ఆటో నగర్ను ఆయన పరిశీలించారు. వైసీపీ హయాంలో ఆటో నగర్ వేరే చోట ఏర్పాటు చేస్తామని లబ్ధిదారులకు మాయమాటలు చెప్పి చివరకు కనిపించకుండా పోయారని ఎద్దేవా చేశారు. ఎవరైనా స్వచ్ఛందంగా పొలాలు ఇస్తే దీనిని ఇంకా అభివృద్ధి చేస్తామన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి ఆనాడు పూర్తి చేయటం జరిగింది. లబ్ధిదారులను కూడా ఎంపిక కూడా చేశాం. తెలుగుదేశం ప్రభుత్వంలోనే నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఆనాడు ఈ యొక్క ఆటో నగర్ కింద ఏదైతే ఏపీఐఐసి ఆధ్వర్యంలో టేకప్ చేశామో శాంక్షన్ చేసి టెండర్లు పిలవటం కూడా జరిగింది. తర్వాత ఐదేళ్ళు ఈ చేతగాని పాలకులు వచ్చిన తరువాత, అవినీతి పాలకులు వచ్చిన తరువాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఈ ఆటో నగర్ ఒక ఉదాహరణ. ఇలాంటి చిలకలూరుపేట కో కొల్లలు చెప్పుకోవటానికి అటువంటి చేతగాని పాలకులు, అవగాహన లేనోళ్ళు, ఆలోచన లేనోళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళు, మేము ఈ ఆటో నగర్ కాదు మరొక ఆటో నగర్ ప్లేస్ కూడా ఇస్తామని ఫ్రీగా చెప్పినటువంటి వాళ్ళు చెప్పిన మాటలు మర్చిపోయారు, ఆలోచనలు మారిపోయినాయి, మాట ఇచ్చిన ప్రజలకేమో మోసం చేశారు. ఎక్కడ వేసిన